Welcome back to my channel. ఈరోజు fishcurry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది కంప్లీట్గా వచ్చిన స్టైల్ అనమాట. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడు గ్రేవీ కోసం వచ్చేసి టొమాటోస్, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలంటే మీరు తీసుకోండి, కానీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు వెల్లుల్లి అల్లం సపరేట్గా తీసుకుంటున్నాను. కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇది వచ్చేసి గరం మసాలా, ధనియాల పౌడర్, చేపలు, ఇంకా వచ్చేసి పసుపు, కారం. పులుసు కోసం చింతపండు నానబెట్టుకున్నాము. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు. ఇవన్నమాట కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ చేప క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు, కారం వేసేసుకుందాం. పసుపు కారం వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలి. పసుపు అను కారం శుభ్రంగా మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో వెళ్ళిపోదాం. ఒక బాండీ తీసుకొని అందులో కావలసినంత ఆయిల్ వేసుకోండి. గ్రేవీ కోసం తీసుకున్న ముక్కలు మనం ఇప్పుడు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ టొమాటో అండ్ ఆనియన్ వేసేసేసుకోండి. వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. ఇది కొంచెం చల్లారనిచ్చి గ్రైండ్ చేసేసుకుందాం. పేస్ట్ చేసేసుకున్నాం. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బాండి పెట్టేసుకొని తగినంత ఆయిల్ పోసేసుకుందాం. కావాలంటే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలా వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ ఇప్పుడు నేనేం వేసుకోవట్లేదు. ఆయిల్ వేడెక్కేసింది. సో నేను ఇది ఫైన్గా పేస్ట్ చేసుకున్నది ఇందులో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం మగ్గనివ్వాలి. ఇందులో మనం చింతపండు పులుసుని కూడా వేసేసుకుందాం అన్నమాట. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మీరు గ్రేవీ ఎంత కావాలి అండ్ చింతపండు పులుసు మీకు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు తీసుకోండి. ఇప్పుడు నేను కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి దానికి తగినట్టుగా నేను తీసుకున్నాను అనమాట. ఇందులో మనం ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకున్నాం. మీకు స్పైసీకి తగ్గినట్టు మీరు యాడ్ చేసుకోండి. నేను నా క్వాంటిటీని బట్టి నేను యాడ్ చేసుకుంటున్నాను.
టేస్ట్ తగినట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. చేసి పెట్టుకున్న ఫిష్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఫిష్ని కొంచెం మగ్గనిద్దామండి. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అన్న పడుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. చూద్దామండి కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో. సో ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ముక్కలు బాగా ఉడికిపోయాయి అన్నమాట. కొంచెం కొత్తిమీర అనేది మనం యాడ్ చేసుకుందాం. కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thanks for watching. See you in the next video.